నమస్తే, welcome to Y news. క్రీడాకారులు గెలుపు ఓటములతో పని లేకుండా చక్కని దృఢ సంకల్పంతో ఆటలు ఆడాలని, క్రీడలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని శ్రీకాకుళం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు పి సుందర్రావు అన్నారు. రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు ఈ నెల 9 నుండి 11 వరకు 3 రోజుల పాటు అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరుగుతాయి. శ్రీకాకుళం జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో జిల్లా స్థాయి తైక్వాండో పోటీలు జరిగాయి. ఈ పోటీలను ఒలింపిక్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు పెంకి సుందర్రావు ప్రారంభించారు. రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్న చిన్నారులకు ఆయన శుభాశీస్సులు అందించారు. ఈ కార్యక్రమాల్లో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థల coordinator Sasapu Jogi Naidu, star walkers club మాజీ అధ్యక్షుడు బివి రవిశంకర్, స్టార్ వంట వాకర్స్ క్లబ్ ప్రతినిధి జి లక్ష్మి, రిమ్స్ ఆసుపత్రి వైద్యులు పి కిరణ్ కుమార్, కార్య సంజీవ్ తైక్వాండో అసోసియేషన్ జిల్లా కార్యదర్శి రెడ్డి శివకుమార్, సహాయక కోచ్లు పాల్గొన్నారు.
మాటకి మన్నించి ఎప్పుడైనా నేను వాడుకున్న ఇంటర్నేషనల్ నాలెడ్జ్ కాబట్టి ఆ గౌరవప్రదంగా పిలవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేర్చుకొని మనందరం మాట్లాడేసి వారి వారి టైం చాలా అమూల్యమైన టైంలో మన టైంని మన వరకు కేటాయించి రావడం మాట్లాడతారు.
మీకు మంచి గురువులు మీకు బోధిస్తున్నారు. మరి మీరు మంచి
అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి ఆటో ఆ సంజయ్ సార్ని కూడా లిఖిత్ పుష్పించాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మాస్టర్ గురించి అండ్ అందరికీ శుభోదయం. Hello kids, good morning. ఏంటి ఈరోజు స్పెషల్? ఎందుకు కూర్చున్నారు కింద? అంటే district tournament championship 2025 district taekwondo championship. So ఇంతమంది కూర్చున్నారు కదా, ఇందులో ఎంతమంది గెలవాలని అనుకుంటున్నారు?
5 సంవత్సరాలు బహుమతి చేస్తారు లేదు కానీ కాంటెస్ట్ లేకుండా ప్రోత్సహిస్తూ ముందు డెవలప్ చేస్తాం, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈవేళ టైక్వాండో కూడా గెస్ట్ వచ్చి సమాజం చేస్తుంది, చాలా గౌరవంగా ఉంది. అలాగే స్టేజ్ మీద చూసినటువంటి సారు రవిశంకర్ గారు, మేడం గారు, భాస్కర్, తర్వాత డాక్టర్ గారు, ఇంకా వస్తూ చాలా వీళ్ళ గురించి చెప్పాలంటే ఉంటే భాస్కర్ గురించి చెప్పండి. మేము అక్కడ 80లో 85లో సీతంపేట క్యాంప్ చేసాం. ఎప్పుడు 87లో జిల్లా మొత్తం మీద క్యాంప్ చేయడం జరిగింది, జిల్లా క్యాంపు సీతంపేటలో. అప్పుడు ఇంకా ఆయన ఇంకా స్టూడెంట్, ఎర్రమక్క నుండి క్యాంప్ వచ్చాడు అక్కడికి. మంచి అథ్లెట్, స్పోర్ట్స్ పర్సన్, అప్పటి నుండి కూడా స్పోర్ట్స్లో ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తైక్వాండోకి మారాడు. ఇక్కడ కూడా తైక్వాండో ఉంటే రికగ్నైజ్డ్ అసోసియేషన్, 37 సంఘాలు ఉన్నాయి జిల్లాలో. యాక్టివ్గా పనిచేసే సంఘాలు ఈ రెండు ఒకటి.
మన జిల్లాలో ఒక క్రమశిక్షణ మారుపేరుగా నిలుస్తూ ఎంతోమంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో అందిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనే జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఈరోజు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరి గాడ్ ఫాదర్ జిల్లాలో క్రీడలు ఒలింపిక్ అసోసియేషన్ 3 దశాబ్దాలు నడిపించి ఈ జిల్లాలో అన్ని వర్గాల ఆదరాభిమానులతో మహోన్నత వ్యక్తి నా పక్కన సుందరరామయ్య గారు. ఆయన అందరూ ఈ జిల్లాలో క్రీడల్లో భీష్మాచార్యుడు అంటారు. ఇప్పుడే భాస్కర్ ఆయన ఆధ్వర్యంలో కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయాలు ఏమీ లేకుండా ఈరోజు ఒలింపిక్ అసోసియేషన్ శ్రీకాకుళం జిల్లా స్థాయిలో రాష్ట్రానికి మోడల్ అయిందంటే కారణం ఆయన కమిట్మెంట్తో పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం అడ్వైజరీ బోర్డులో ఉంటున్న జిల్లాలో ఇప్పుడే మా నిమ్స్ ఐసన్ ప్రొఫెసర్ డాక్టర్ గారు వచ్చారు, సంజీవ్ గారు కూడా, ఆయన కూడా మీ క్రీడలతో నా పక్కన ఉన్నటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ జిల్లా ఇన్ఛార్జ్, అదేవిధంగా అమరరాజా డిస్ట్రిబ్యూటర్, సామాజిక సేవకులు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేస్తూ ఈ జిల్లాలో అందరికీ ఆత్మీయులయ్యారు. వారు వాకర్స్ మాధ్యమం అదేవిధంగా వాకర్స్ ఇంటర్నేషనల్ ఎక్కడిగా ఉన్నారు మా సోదరి లక్ష్మి గారు, నా ముందున్నటువంటి పిల్లలకి, అదేవిధంగా తైక్వాండోలో నేషనల్ స్థాయిలో ప్రిపేర్గా పనిచేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ వచ్చారు, అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి junior, sub junior, senior sub
ఈ టీం అందరికీ ఆల్ the best చేస్తున్నా. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా నుంచి జాతీయ స్థాయికి ఆడటానికి ఆషామాషి విషయం కాదు. అందుకు నిరంతరం కృషి చేస్తున్న భాస్కర్ గారు, శివకుమార్ గారు, మా లక్ష్మణ్, వీరందరూ చూస్తున్న నిరంతరం రోజు వచ్చి మార్నింగ్ వచ్చి వీళ్ళందరికీ శిక్షణ ఇస్తూ కృషి చేస్తున్నారు. పిల్లలు కూడా క్రీడల తాలూకు ప్రాముఖ్యత తెలుసుకుంటే ఎంతో జీవితంలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు తమ ఆత్మరక్షణ చాలా ఉపయోగం, తైకొండో కానీ కుషు కానీ ఇటువంటి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి క్రీడల్లో ఏదో ఒక క్రీడల్లో ఉంటూ వాళ్ళు చైతన్యవంతంగా మారతారని కోరుకుంటూ సెలవు.